నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఉత్తరప్రదేశ్ లఖన్పూర్లోని కింగ్ జార్జ్ మెడికల్ యూనివర్సిటీలో అంటే కేజీఎంయూలో కొంతమంది ముస్లింలు రహస్యంగా అక్రమంగా మజార్లు నిర్మించసాగారు. ఆ పేరిట ముస్లింలు మెడికల్ వర్సిటీ భూములను ఆక్రమించుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలను కొందరు వైద్యులు వ్యతిరేకించారు. ముస్లిం ఆక్రమణదారులు నిస్సిగ్గుగా ఆ వైద్యులపై భౌతిక దాడులకు పాల్పడ్డారు. విషయం బయటకు తెలిసిన ఇరవై నాలుగు గంటల్లోపే yogi adityanath ప్రభుత్వం బుల్డోజర్ రంగంలోకి దిగాయి. నిన్న సోమవారం నాడు ఆ అక్రమ నిర్మాణాలని కూల్చివేశారు. లఖన్పూర్లోని కింగ్ జార్జ్ మెడికల్ యూనివర్సిటీ రాష్ట్ర ప్రభుత్వ నిర్వహణలో ఉన్న ప్రతిష్టాత్మక వైద్య సంస్థ. గత కొన్ని నెలలుగా కేజీఎంయు ఆవరణంలోని ఖాళీ స్థలాల్లో కొంతమంది వ్యక్తులు రహస్యంగా మజార్లు నిర్మించడం మొదలుపెట్టారని స్థానికులు వివరించారు. అనధికారికంగా నిర్మించడం చట్టవిరుద్ధం మాత్రమే కాదు, కళాశాల ఆవరణంలో అనధికార నిర్మాణాలు చేపట్టడం అక్రమం మాత్రమే కాదు, అక్కడ భద్రతా ప్రమాణాల విషయంలో ఆందోళన కలగజేస్తుంది. అన్ని మతాలు, అన్ని రకాల నేపథ్యాల నుంచి వచ్చే వారితో సందడిగా ఉండే ఆసుపత్రులు అందరికీ సురక్షితమైన వాతావరణాన్ని అందుబాటులో ఉండాలి, అందరి పట్ల తటస్థంగా ఉండాలి. కానీ పరిస్థితి దానికి విరుద్ధంగా ఉండడం ఆందోళనకరంగా మారింది. ఆసుపత్రి ఆవరణలో పెరుగుతున్న అక్రమ ఇస్లామిక్ నిర్మాణాలను గమనించిన వైద్యులు, ఇతర సిబ్బంది తొలుత ఆందోళన వ్యక్తం చేశారు. ఆ అక్రమ కార్యకలాపాలని నిలిపివేయాలని కోరారు. దానికి ప్రతీక వారి నుంచి బెదిరింపులు వచ్చాయి. కొందరు దుండగులు ఆదివారం నాడు ఏకంగా భౌతిక దాడులకు పాల్పడ్డారు. ప్రభుత్వ వైద్య విశ్వవిద్యాలయ ఆవరణంలో అనధికారికంగా మత నిర్మాణాలు చేపట్టడం అడ్డుకోవడానికి ప్రయత్నించిన వైద్యులతే చితకబాదారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇది సంచలనం కలిగించింది. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు క్షణాల్లో వైరల్ అయిపోయాయి. దాంతో యూపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. ఆ సంఘటన జాతీయ స్థాయిలో కూడా బాగా ప్రచారం పొందింది. పౌర సమాజానికి చెందిన పలు వర్గాలు, రాజకీయ నాయకులు వైద్యులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. ఆ సంఘటనకు బాధ్యులైన వారిని తక్షణం అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. సంఘటన గురించి తెలిసిన వెంటనే జిల్లా అధికారులు, పోలీసు అధికారుల సహాయంతో సోమవారం ఉదయం వర్సిటీ ఆవరణలోకి చేరుకున్నారు. యోగి మార్క్ బుల్డోజర్లు రంగప్రవేశం చేశాయి. కొన్ని క్షణాల్లోనే అక్రమ మజార్లు నేలమట్టమయ్యాయి. శిథిలాలను కూడా వెంటనే తీసివేశారు. ఆ ప్రాంతంలో పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. ఎలాంటి అల్లర్లు జరగకుండా, అక్రమ ఆక్రమణల ప్రయత్నాలు జరగకుండా నివారించేందుకు కేజీఎంయు భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. వైద్య వర్సిటీ ఆవరణంలో మజార్లను అక్రమంగా నిర్మించడం వ్యతిరేకించిన ఉపాధ్యాయులపై భౌతిక దాడులకు పాల్పడటంలో ప్రమేయం ఉన్న ప్రతి ఒక్కరి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని యూపీ అధికారులు స్థానికులకు హామీ ఇచ్చారు. నేరాలు, ఆక్రమణల విషయంలో ఏమాత్రం సహనం చూపకుండా జీరో టాలరెన్స్ వహిస్తున్న yogi adityanath నమూనాలోని ఎన్జీకేయూలో బుల్డోజర్లను ప్రయోగించడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోస్ వైరల్ మా కావాలి అనుకుంటే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు చేస్తున్న సహాయమే ఆర్ వాయిస్ని నడిపిస్తుందండి. మీరే మా ఛానల్కి ఏమంటారు పెద్ద దేవుళ్ళు. ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేయండి. ఒక ఆఫీస్ పెట్టుకొని మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళేదాకా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ఇంకొక విషయం, కొంతమంది ఫోన్ చేసి నువ్వు ఆ వీడియో చేయలేదు, ఈ వీడియో చేయలేదు, ఒక మతానికి సంబంధించి చేస్తున్నావు అని మాట్లాడుతున్నారు. ఇది నా ఛానల్, నా ఇష్టం అండి, నాకు నచ్చినే చేసుకుంటా. ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి, ఇష్టం లేని వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోండి. అంతేగాని మీకు పని పాట లేదు కదా అని మా పని మాత్రం చెడగొట్టొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై భారత్.